Global star Ram Charan master movie maker Shankar కాంబినేషన్లో రూపొందించిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్ ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ప్రేక్షకులను జ‌న‌వ‌రి పది నుంచి ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ అలరించనున్న సంగతి తెలిసిందే. అభిమానులు, ప్రేక్షకులు Ram Charan ఎప్పుడెప్పుడు సిల్వర్ స్క్రీన్పై చూసి ఎంజాయ్ చేద్దామా అని ఎదురు చూస్తున్నారు. సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇలాంటి లార్జర్ దేన్ లైఫ్ వంటి ఈ సినిమాను లార్జర్ స్క్రీన్లో చూస్తే కలిగే అనుభూతే మరో రేంజ్లో ఉంటుందనటంలో సందేహం లేదు. అందులో భాగంగా ప్రేక్షకులకు ఓ సరికొత్త అనుభవాన్ని అందించడానికి IMAX లో రిలీజ్ చేయనున్నారు మేకర్స్. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా రూపొందిన Ram Charan గేమ్ చేంజర్ను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అందరూ ఆశ్చర్యపోయేలా డైరెక్టర్ Shankar తెరకెక్కించారు. శ్రీమతి అనిత సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions banners పై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ పాన్ ఇండియా మూవీ ఆడియన్స్ను సీట్ ఎడ్జ్ థ్రిల్లర్గా మెప్పిస్తుందనటంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. Ram Charan ఇందులో ద్విపాత్రాభినయం చేశారు. Kiara Advani హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో అంజలి కీలక పాత్రలో నటించారు. ఎస్జే సూర్య, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ తదితరులు ఇతర ప్రధాన పాత్రల్లో అలరించనున్నారు. గేమ్ చేంజర్ చిత్రాన్ని సిల్వర్ స్క్రీన్ పై వీక్షించడానికి అభిమానులతో సహా అందరూ ఎంతో ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. వావ్ అనిపించే విజువల్స్, అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలతో పక్కాగా రూపొందిన ఈ చిత్రం మన దేశంతో పాటు అంతర్జాతీయంగా IMAX థియేటర్స్లో కరెక్ట్గా సూట్ అవుతాయి. ప్రేక్షకులను ఓ సరికొత్త ప్రపంచంలోకి ఈ సినిమా తీసుకెళ్తోందని అందరూ భావిస్తున్నారు. దీంతో ఎంటైర్ టీమ్ సినిమాను IMAX లో రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. మాస్ట‌ర్ మూవీ మేక‌ర్ Shankar మాట్లాడుతూ, చక్కటి కథ, సాంకేతికతతో హద్దులను దాటేసేలా సినిమాను రూపొందిస్తే మనం ఏం చేయగలమనే విషయం గేమ్ చేంజర్ సినిమాతో తెలుస్తోంది. IMAX లో గేమ్ చేంజర్ సినిమా ప్రదర్శితం కానుందని తెలిసి నాకెంతో ఆనందమేసింది. సినిమాను విజువల్ వండర్గా భారీదనంతో రూపొందించాం. దాన్ని ప్రేక్షకులు థియేటర్స్లో చూసి తప్పకుండా ఎంజాయ్ చేస్తారు అని అన్నారు. గ్లోబల్‌స్టార్ రామ్ చ‌ర‌ణ్ మాట్లాడుతూ, Game Changer Movie నా హృదయానికి ఎంతో దగ్గరైన చిత్రం. Shankar గారితో కలిసి ఈ సినిమా కోసం పనిచేయటం మర్చిపోలేని అనుభూతినిచ్చింది. ఈ సినిమాను ఇప్పుడు ప్రేక్షకులు IMAX లో చూసి ఎంజాయ్ చేస్తారని తెలియటంతో నాకు చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తోందని అన్నారు. మ్యూజిక్ సెన్సేషన్ S. Thaman సంగీత సారథ్యం వహించిన ఈ భారీ Action Drama Political Thriller ప్రేక్షకులకు ఓ మర్చిపోలేని అనుభూతినిస్తుందనటంలో సందేహం లేదు.